నడకను నడిసిల్లి నడిచి వచ్చి ఎక్కడ ఏముంది, ఎక్కడ ఏమి జరిగిందో కళ్ళతో చూసి నోరుతో కవించిన పాట అండి.
ఆ ఆహా ఏమి జరిగిందో ఆ నోటితో కవించిన కథండి. ఆహా ఏ ఎల్లవారి కథ అంటారు.
దీన్ని ఏడుకల వరకు కథ అంటారు, వెంకన్న బాబు కథ అంటారు.
ఆ ఎల్లవారి కథ కథ అంటారు. ఓ
రామయ్య బాబుల శ్రీరామ రామ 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 రామయ్య రామ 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 శ్రీరామ
రామ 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 రామయ్యో రామ రామ రామ
నాది సుందర గిరిలోనమ్మ చిత్తూరు జిల్లమ్మ నాదే కాపురమ తిరుపతి కలియుగమ్మలోని
చంద్రగిరి
నా తల్లి పేరుమదేవా తల్లి మహారాజు నా తల్లికి గర్భములు అరుగురు జరమాలు.
తల్లి
ఏమండి నా చంద్ర గురుగారు చిత్తూరు జిల్లారమ్మ కాపురం తిరుపతి కలియుగమందు తల్లి గారి పేరు తండ్రి గారి పేరు అరి వర్ణానికండి అంటే ఎంకన వర్ణానికి సూర్యముసురాజులమ్మ.
చిత్తూరు జిల్లండి. ఆహా కలియుగమందండి. ఆ పేరమ్మదేవండి తిమ్మరాజు గారు, సూరంజి రాజులండి. ఆహా ఎనికిలి వారండి.
వారి ఇంటి పేరైతే ఎంకన బాబు ఇంటి పేరు వెనుకులు వారంటారమ్మా.
ఆహా ఎనికిలి వారు అంటారు.
ఏమంటారయ్యా? వెనుకులు వారంటారు.
ఓహో సూరంజి రాజులు అన్నారు.
వర్ణానికైతే సూర్యవంశ రాజులమ్మ.
ఆహా ఓహో కాశీ గోత్రం అండి.
వారి గోత్రము ఏడుకొండ వారి గోత్రము కాశీ గోత్రం అండి.
ఆహా తులసి నామం అండి.
వారు నామము తులసి నామం అంటారు.
అవును.
తులసి నామం అనగా ఏమిటండి గురువు గారు అనుకోవచ్చండి. ఈ అరువు అనాథములు కలిపితే ఆ నామమే
ఆహా ఏ ఒకే నామం అయ్యింది. ఏనాడు తులసీనామం అయ్యింది.
ఆనాడు తల్లి పేరమ్మదేవి గారు తండ్రి తిమ్మరాజు ఆరు మాసాల
ఆ ఆహా ఆ పద్దెనిమిది రోజులు సంసారం చేస్తారు.
కలిపి కాపురం చేస్తుంటే ఆవిడ గర్భవాసములో అంటే నాయన అయ్యో తులసూరే గర్భమున మరి ఎవరు జనవలరా నా పెద్దన్న గోవిందు సముద్రమాలు.
ఆహా తాను కలుగుతుందండి. ఆ గర్భాలు ఎవరమ్మా జన్మాలు పెద్దన్న గోవిందో జలమాలు.
యాభై మార్కండేయులు నా పెద్ద గోవిందులు అంటే ఎలా ఉంటారబ్బాయి?
ఎలాగా ఆరు మూళ్ళు అంటారు.
అడ్డము ఇలాగ అడ్డమారుమూలు ఉంటారండి.
ఓహో తొమ్మిది మూళ్ళు పొడుగుంటాడు.
ఇలాగ నలుగు తొమ్మిది వేలు పడుకుంటారు గోవిందరాజులు.
ఆహా కాళ్ళు పడతామంటారు.
ఆదిలక్ష్మి భూలక్ష్మి బంగారు కొంచెము
తలపులు గారు తండ్రి వారు సాగిపడుకున్నాడు.
ఏ నాయనా
అంటే అందరూ అనుకుంటున్నారు మాకు ఏదో తెలియదు అనుకుంటున్నారు.
ఆహా
గురువుగారు అలా ఇలా చెప్పేస్తున్నారు. ఆయన తలగళ్ళు ఇంటికి వేసుకోవడం కొంచెం వేసుకుని పడుకుంటూ పెట్టని అడుగుతున్నారు.
అనుకుంటొచ్చు.
ఆ తలగళ్ళు ఆ
అంటే నా అమ్మా ఏడుకొండల వచ్చిన డబ్బంతా కూడా ఉదయన దేవతల వచ్చేస్తుంది.
ఆ ఓహో
దేవతల నా పెద్ద నా గోవిందరాజుల వారు బంగారు కొంచెంతో డబ్బంతా కొలిసి కొలిసి అలసిపోయి ముచ్చురు చెమటలు బట్టి అలాగే స్వాముల వారు చిన్నదాడిగా మారిపోడుపోయేలా
ఆ ఆ ఆహా ఆ సెలవరాడైపోయాడు. గోయలు
తొలసూరు గర్భమున
పెద్దన్న గోవిందరాజు జామజాలు ఇచ్చాడు.
ఎవరండక్క గర్భమున ఎవరు జనమాల నా పెన్నాడ రంగయ్య సాము జనమాలు.
గర్భాలు ఎవరు జలమాలు తన్నాడా రంగయ్యో స్వామి జలమాల.
ఎవరండి అసలు పెన్నాడంటే ఎక్కడ ఉందో తెలుసా?
ఆ శ్రీకాకుళం జిల్లాలో ఉందండి.
శ్రీకాకుళం జిల్లా దగ్గర ఉందండి పెండనేని గ్రామము.
ఆహా అవును.
పెండనేని గ్రామంలో చుట్టారు.
ఓ ఆయన ప్రణామ జన్మించాడు.
తల్లి గారి గర్భమున అరే మూడొక్క గర్భమున ఎవరు జనమల్రా ఒక్క కన్నా సము జనమాలు.
అదే బుడక గర్భాలు ఎవరు జలమాలు ఉప్పాకోళ్ళ గన్న సము జలమాలు.
ఉప్పాడంటే ఎక్కడ ఉంది అబ్బాయి?
ఆ కాకినాడకి పిఠాపురం ఉంది.
ఆ నాయన పడని గ్రామంలో నుంచి పుట్టారు.
ఆ ఓహో ఆ ముగ్గురు అన్నదమ్ములు జన్మించారు.
తల్లి గారి గర్భములో ఎవయ్యా అరే నలగొక్క గర్భమున ఎవరు జనమాలు నా బెండపూడి కన్నా సమూ జనమాలు.
అదే గర్భాలు ఎవరు జలమాలు బండాపూడకల్లా సమ జలమాలు.
ఎవడు అసలు బెండపూడి ఎక్కడ ఉందో తెలుసా?
ఆ అన్నవారు సత్యనారాయణ మూర్తి గుడికి దర్శనానికి వెళ్తుంది. అదే మానుంటాడు,
అన్నవరం సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తుంటే వస్తుంటే ఏ భగవంతుని ఎవరు కొలుస్తారబ్బాయి?
ఎడం చేయబాలంటాడు, ఏ గుడి చేయబాని వస్తాడు, డబ్బున్నవారు వస్తారు.
ఎక్కువ డబ్బున్న ఎవరు కొలుస్తారు అంటే నాయన నువ్వు డబ్బు దేవుడవయ్యా దత్త దేవుడవా, నువ్వు గొప్పంటే బిడ్డ అవే గొప్ప దేవుడవా.
ఓహో అదే డబ్బు దేవుడు గప్ప దేవుడు.
ఈ బెండపూడి ఎక్కడ వైపు డబ్బున్న వారు కొలుస్తారు.
ఓహో
లేని వారు ఎంత డబ్బు కొలిసినా కానీ ఉన్న వాళ్ళు రూపాయి దండం పెట్టుకున్నా కానబ్బాయి ఈ ఆరుగురు వందల వృద్ధులు ఉన్నారంట తప్ప
ఆ మోక్షం కలగదండి, చాలా మోక్షం కలుగుతుంది. ఓయ్ ఆ బెండపూడి వెంకన్న గారు నిద్ర లేడండి, ఆ పేరు లేదండి.
అంటే ఆయనకు ఊరుందంట కానీ పేరు లేదటండి.
ఆహా ఓయ్
ఎవడు గురువు గారు ఈ ఐదు వందలకు ఊరుంది పేరుంది
ఆ వెంకటబాబు పేరు లేపడం ఏంటి?
అని అనుకోవచ్చండి. మీరు ఎవరైనా బెండపూడి వెళ్ళినప్పుడు చూడండి, బెండపూడి అనే గ్రామంలో ఎక్కడ నమ్ముకున్న భక్తులు ఎవరబ్బాయి?
ఆహా అవును. ఆహా ఆ ఒక సాధువు గారు నమ్ముకున్నారు.
సాధువు గారు.
ఆహా ఊరు మైగా గుడి కట్టి పూజిస్తున్నారు.
సాధువు గారు గుడి ఎక్కడ ఉంటుంది? మన ఏడుకొండ వారి గుడేమో
ఊరు కన్నా కొండ చివరిని ఉంటుంది, ఊరిని ఏముండదండి.
ఆయనకు పూజ ఉండదు, ఒక నిష్ట ఉండదు.
ఆహా
ఈ బెండపూడి సాధు గుడిలో పొద్దున సాయంత్రం వరకు కూడా
ఆ నిజ దీపరాజుతో అన్నదానంతో జరుగుతుందండి.
నిత్య దీపరాజం జరుగుతూ అన్నదానం జరుగుతుంది.
ఆహా
అయితే మన ఏడుకొండల వారి గుడిలో దీపరాజన కూడా ఉండదు.
అవును.
అందుచేత బెండపూడి గ్రామము మన ఎప్పుడైతే దేవుడు ఎక్కడ వారు నమ్ముతారో
ఆ వృద్ధులకు రాలేదు, పేర్లకు రాలేదు. అప్పుడే పేర్లకు వస్తుంది, వృద్ధులకు వస్తుంది.
బెండపూడి గ్రామం వృద్ధులోకి వస్తుంది.
ఆహా ఓయ్ అవును.
కానీ బెండపూడి సాధువు గారికి ఎన్నమండుగురు భార్యలబ్బాయి.
అయ్యి నా గుండు
యారొకసారి గణపతికున్న వాళ్ళు పోరారా?
అల్లిపోతే ఏం చేయమంటా?
ఏ
ఒక భార్యను పెంచడానికి అప్పుడు మూడు రోజుల మంది తిరుగుతుంది కూడా.
అయినా
ఆయన ఎనమంది భార్యను ఎలా పెంచుతాడని నాకు డౌట్ వచ్చేసింది.
అని మీరు అనుకోవచ్చండి.
అవును.
అంటేనమ్మా ఏడుకొండల వారుకున్న ఆస్తులన్నీ కూడా
ఆ ఆ సాధు గారి ఆండవర్లోకి వచ్చేసాయి.
అందుచేత వారిని రొద్దులోకి వచ్చారట.
అవును.
మన భగవంతునేమో
ఆ కొండ చివరికి దీపరాలు లేకుండా పెట్టేశారు చీకటి గదులు.
అంటే బాబు అంటే నాయన ఆస్తులన్నీ కూడా ఆయన పేర్నబడ్డాయేమో, ఆయన డెవలప్మెంట్ లోకి వచ్చేసారు.
ఆ ఆహా అవును. అవును.
అంటే నాయన ఏడుగురు ఎనమండుగురు వారు నిజమే వాస్తవమే.
ఆ ఓహో.
అందులో ఏడుగురికి సంతానం ఉంది, ఒక ఆవిడకి సంతానం లేదు.
అవునండి. అయ్యో పాపం, నలుగురు మగ పిల్లలండి.
ముగ్గురు ఆడపిల్లలు, వెండగుడు సాధు గారికి నలుగురు మగ పిల్లలు.
ఆహా.
చూడండి అబ్బాయి, తల్లి గారి గర్భంలో
ఆ ఆ నలుగురు అన్నదమ్ములు జన్మించారు.
నాయన ఐదొక్క గర్భమున ఎవరు జరమాల
అవును.
మన యనములు పిలిచారు ఎనభై కన్నా.
గర్భాలు ఎవరు జనమాలు యానమలో వెలిచాడు ఎలా వెంకటరమణ.
యానం అంటే ఎక్కడ ఉంది అబ్బాయి?
ఆ ఇక్కడే ఉందండి, మూడు కిలోమీటర్ల దూరంలో.
మన పత్తు గొంతుకు మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్లు ఉంటుంది.
ఆహా. అయిందా? మింగే మింగే మింగే, పర్లేదు పర్లేదు, మాట్లాడలే.
ఎవయ్యా ఐదు ఎవయ్యా యానములు వెలిసారు యాన వెంకట బాబు ఎవయ్యా వారు అరొక్క గర్భమున మరి ఎవరు జరవలరా నా వరస వచ్చారా వాడ పేరు.
ఆ ఆ ఆహా. అవును. ఓయ్. కానీ మంచిది అమ్మ, కానీ మంచిది. లోపలికి
నారాయణ అక్కడ
ఉండిపోతుంది, కుదురు ఉన్నది గుంతలో ఉంటుంది,
భయం ఎదురు రాలేదు అందుకడ. ఏమో నాకు తెలుసు, మీరు వచ్చారు కావాలి. భయం వేసి వీళ్ళు బతిమాలు అందుకడ రాలేదు. తీసుకొస్తే ఏమిటి పన్నెండు అరే
వెళ్ళిపోద్ది.
భయం వేసి అందుకడ రాలేదు. మళ్ళీ వెళ్ళాలి బాబు మరే.
ఏడు నలుగురు.